పిల్లి ప్రత్యేకతమైనటువంటి జంతువు. పిల్లి దాదాపుగా పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు ఇంచుల వరకు పెరుగుతుంది. పొడవు పొడవాటి తోకను కూడా కలిగి ఉంటుంది. సాధారణంగా దీని బరువు అనేది మూడున్నర కిలోల నుండి నాలుగున్నర కిలోల వరకు పెరుగుతాయి. ఇవి రాత్రి వేళలో చాలా స్పష్టంగా కనిపించేటువంటి సామర్థ్యం ఎక్కువ కలిగి ఉంటాయి. వీటి చెవులు అత్యంత సున్నితమైనవి. చాలా చిన్న చిన్న సౌండ్లను కూడా వినగలుగుతాయి. ఇవి సమతుల్యత కోసం మరియు సంభాషణ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. వీటి యొక్క ప్రవర్తన అనేది పిల్లులు స్వాతంత్రంగా తనకు తానే ఆహారాన్ని ఏర్పరచుకొని స్వతంత్రంగా జీవించగలవు. పిల్లి దాని యొక్క శరీర భాగాలలో తోక చలనం ద్వారా దాని కదలికలను తెలియజేస్తుంది. దీనికి ఆహారం అనేది మాంసాహారాన్ని ఎక్కువగా భుజిస్తూ ఉంటుంది. అంటే మన ఇంట్లో ఎలుకల్ని ఎక్కువగా పడుతుంటాయి కదా, అలాంటి వాటిని. వీటి యొక్క ఇంద్రియాలు అంటే జ్ఞాన ఇంద్రియాలు కళ్ళు చాలా దూరంగా ఉన్నటువంటి వాటిని కూడా తక్కువ వెలుతురులో కూడా చూసే చూడటానికి అనుగుణంగా వీటి కళ్ళు అనేటివి ఉంటాయి. వీటి యొక్క చూపు యొక్క సామర్థ్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వినికిడి శక్తి కూడా చాలా చిన్న చిన్నటువంటి శబ్దాలను కూడా ఇవి సునాయాసంగా వినగలవు. పిల్లులు సాధారణంగా యాభై ఎనిమిది రోజుల నుండి అరవై ఏడు రోజులలోపు గర్భధారణ అనేటివి చేస్తుంటుంది. సాధారణంగా పిల్లులు సంతానాన్ని మూడు లేక ఐదు పిల్లుల వరకు ఒక డెలివరీ పీరియడ్లో కనడం జరుగుతుంది. వీటి లైంగిక పరిపక్వత అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ఐదు నుండి పది నెలల వయసులో నుంటే స్టార్ట్ అవుతుంది. పిల్లులు అనేటువంటివి అనేక జాతుల రకాలు ఉన్నాయన్నమాట. సర్వసాధారణంగా వీటికి ఆరోగ్యం అనేది స్టెబిలిటీ మామూలుగానే ఉంటుంది. కొన్ని సమయాలలో ఊబకాయం వంటి సమస్యలు, దీనికి ఊబకాయం తప్ప వేరేటువంటి సమస్యలు ఏమిటి రావు. వేరే జంతువులు దాడి చేయాల, అంతకు మించి వేరేటివనేటివి వీటికి ఆరోగ్య సమస్యలు అనేటివి ఉండవు. పిల్లులు చాలా తెలివిగలవి, చురుకైనవి. ఇవి ఎక్కువగా ఆడుకునే స్వభావం ఉన్నటువంటివి అన్నమాట. అలాగే ఇవి చాలా మనుషుల పట్ల ప్రేమభరితమైన సహచరులు కావడం వల్ల పిల్లులు అనేటివి మన ఇళ్లలో చాలా ప్రాముఖ్యం ఉంటాయి.